స్త్రీ విషయంలో పతనమైనటువంటి ముగ్గురు వ్యక్తులు. ఒకటి జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు, స్త్రీ విషయంలోనే వెయ్యి మంది భార్యలు. రెండోదిగా విజయాన్ని సాధించుకొచ్చినటువంటి దావీదు గారు, గొల్యాతుని చంపిన వ్యక్తి, దేవునికి దూరమైంది స్త్రీ విషయంలో. తన బలం ఎక్కడుందో చెప్పి నమ్మి, స్త్రీని నమ్మి బలాన్ని చెప్పినటువంటి వ్యక్తి సంసోను గారు. వెయ్యి మందిని గాడిద దవడ ఎముకతో చంపినటువంటి వ్యక్తి, అంత బలాఢ్యుడు ఒక స్త్రీ విషయంలో బలహీనుడయ్యాడు. కానీ బలహీనపడినటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారు. ఎవరంటే యోసేపు గారు. ఆయన అవకాశం వచ్చినప్పటికీ ఆ అవకాశాన్ని త్రోసివేసుకున్నాడు, కానీ ఆ అవకాశాన్ని ఆసరాగా తీసుకుని పాపం చేయాల. నా దేవునికి నేను ఎట్లా విరోధంగా నేను పాపం చేస్తానని చెప్పి ఆయన దేవునికి భయపడి, ఆజ్ఞలే లేని టైంలో ఆయన దేవునికి భయపడి ఆ పాపాన్ని నుంచి పారిపోయినాడు, శిక్షణ అనుభవించినాడు, ఘనత పొందినాడు. ఇది మనం నేర్చుకోవాల్సింది. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించింది కాక. ఆమేన్.